Welcome to Just a Minute Jesus. 146వ కీర్తన 7. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు 400 సంవత్సరాల పైగా ఐగుప్తు చెరలో ఉన్నప్పుడు, వారు దేవునికి మొరపెట్టినప్పుడు అబ్రహాము యొక్క వాగ్దానాన్ని బట్టి వారిని విమోచించడం జరిగింది. దానియేలు, అపోస్తలుడైన పేతురు, పౌలు, సీలలు బంధకాల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క అద్భుతమైనటువంటి సహాయము వారిని విమోచించి బంధకాల నుంచి విడుదల కలిగించడం జరిగింది. ఈరోజు ప్రపంచంలో అనేక మంది కూడా భౌతిక సంబంధమైన బంధకాల్లో కంటే కూడా ఆత్మ సంబంధంగా ఈరోజు అనేక మంది కూడా అపవాది యొక్క కబంధ హస్తాల్లో, బానిసత్వంలో జీవిస్తూ ఉన్నారు. కాబట్టి తండ్రి అయిన దేవాది దేవుడే తన ప్రియకుమారుడు వంటి యేసుక్రీస్తు ప్రభులు వారిని ఈ లోకాన్ని పంపించి సర్వలోక మానవుల యొక్క పాపం పోవటం కోసం ఆయన మరణించడం జరిగింది. పరిశుద్ధాత్మ దేవుడే ఈ లోకంలో అనేక మందిని కూడా పాప బంధకాల నుంచి విమోచన కలిగిస్తా ఉన్నాడు. ఆమేన్.